నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనము.
వందనాలు.
మరి ఈరోజు మన ముందున్న తాతయ్య దేవుని తాతయ్య, కూచూరు గ్రామంలో ఉన్నాను. వాళ్ళ ఇంటికి రావడం జరిగింది.
దేవనారాయణ
నాకైతే మంచి నీళ్ళు ఇవ్వడం జరిగింది. నేనైతే నీళ్ళు తాగుతున్నాను. ముందుగా అయితే నీళ్ళు తాగుతా కాసేపు మాట్లాడుతాను తాతతోటి.
మంచిది మంచిది.
ఓం నమ శివాయ. మరి వచ్చిన అతిథికి ముందుగా నాకైతే నీళ్ళు ఇవ్వడం జరిగింది. నీళ్ళు అయితే తాగిన తాతతో ఒక పాట పాడిద్దాం. ఎందుకంటే ఆల్రెడీ రాకమచ్చల కీర్తనలు మన తొమ్మిదిల గ్రామం కూడా భజన భక్తుడు. మొన్న కూడా ఏదో ఒక పాట ఏదో పాట అయిపోతే మొన్న రాముని గురించి చెప్పినావు, రామ రక్షించుమా మరి ఏదో చెప్పినావు.
మొన్న ఏదో చెప్పిన ఏదో చెప్పిన
సరే, ఒక పాట మనం పాడించుకునే ప్రయత్నం చేద్దాం. తాత ఒక స్టార్ట్ చేయి.
చెప్పినా సరే.
నీకు నచ్చిన పాట ఏదో అది తీసుకో.
హరి ఓం.
చూడండి తాత మరి ఎప్పుడు హరినామ స్మరణ పలుకుతుంటాడు. జీవితం అంటే అసలు చేసిండు, ఎన్ని రోజులు సంసారం చేసిండు, పిల్లల కానీ కొడుకులు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఎక్కడ ఆధ్యాత్మిక ఖాతాలున్నా ఆరాధన ఉన్నా వస్తుంటాడు. తొమ్మిదిల గ్రామానికి వస్తూ ఉంటాడు. తాతతో ఒక పాట పాడే ప్రయత్నం. నమస్తే తాత, జై శ్రీరామ్.
నమస్తే స్వామి, నమస్తే. జై శ్రీరామ్.
ఒక పాట పాడు తాత.
హరి ఓం. గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగొన్న నారాయణ. గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగొన్న నారాయణ. చూపరాని కరుణ నాపై కోపగించకు నీ చూడనచును. చూపరాని కరుణ నాపై కోపగించకు నీ చూడనచును. నీ పరధ్వము నమ్మి తిని శీద్రూపయాదవ భూప శ్రీపతే. గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగున్న నారాయణ.
అపాలగలిగున్న నారాయణ
మానిత సుకుమార మానవంగావేను. మానిత సుకుమార మానవంగావేను. గానారసాత్పాద కలితాదరా. ఎన్ని విధములకైన మీ కృప కన్న మిక్కిలి లేరటంచును. ఎన్ని విధములకైన మీ కృప కన్న మిక్కిలి లేరటంచును. నిరరధ్వము నమ్మి తిని సీద్రూపయాదవ భూప శ్రీపతే. గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగున్న నారాయణ.
అలమాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగున్న నారాయణ.
చిన్ని ముద్దుల రంగా శ్రీవాసుదేవాయ, చిన్ని ముద్దుల రంగా శ్రీవాసుదేవాయ, ప్రన్న ప్రసన్నాన ప్రాణేశ్వరా. చిన్ని ముద్దుల రంగా శ్రీవాసుదేవాయ, ప్రన్న ప్రసన్నాన ప్రాణేశ్వరా. ఎన్ని విధములకైన మీ కృప కన్న మిక్కిలి లేరటంచును, ఎన్ని విధములకైన మీ కృప కన్న మిక్కిలి లేరటంచును. విన్నమురి ఇన్నమరి గురి గన్న సజ్జనులన్ని వాక్యములన్ని విధముల గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలేగున్న నారాయణ.
గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగున్న నారాయణ.
వరలక్ష్మీ నాయక వైకుంఠ చెంచార, వరలక్ష్మీ నాయక వైకుంఠ చెంచార, చిరభాగ్యదాతన చిత్తాప్రియా. గురుతరద్భుత చరిత గురుతరద్భుత చరిత గిరిధర పరమ పావన భవ్య సుందర, గురుతరద్భుత చరిత గిరిధర పరమ పావన భవ్య సుందర, సరసరా కమచల్ర మందిర స్వామి వెంకట దాస పాలన గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలేగున్న నారాయణ.
గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగున్న నారాయణ.
నారాయణ నారాయణ నారాయణ
మరి చూడండి తాత, ఎంత తాత మీ వయసు ఎంత?
నాయన డెబ్బై ఉంటుంది.
డెబ్బై సంవత్సరాల వయసులో ఏమాత్రం తొనకకుండా చక్కగా, నాకైతే దమ్ము వస్తుంది పాడాలంటే కూడా, ఏమాత్రం తొనకకుండా చాలా అద్భుతంగా ఇంకా చూసుకో, అది నోటికి కంఠస్థం చేసుకొని పాడమంటే మామూలు విషయం కాదు. తాత ఎవరు నేర్పు తాత నీకు ఈ పాట?
మేమే నేర్చుకున్నాం స్వామి, మేమే నేర్చుకున్నాం.
నువ్వే నేర్చుకుంటావా? మరి ఒకప్పుడు రాకమచ్చర్ల కీర్తనలు, వేపూరు కీర్తనలు ప్రతి ఒక్కరు నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఇలాంటి పాటలు నేర్చుకుంటున్నారు. దౌర్భాగ్యంలో పడ్డాము. మరి తాతకు జై శ్రీరామ్ చెప్దాం. జై శ్రీరామ్ తాత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై రజారామ్ జై, వారికి జై,
ఓం నమ శివాయ. జై కిషన్ ప్రభు స్వాముల వారికి జై, లక్ష్మణ్ దాస్ స్వాముల వారికి జై, నారాయణజీ దాసు గారికి ఓం నమ శివాయ.
జై. ఓం నమః.
మరి నేను తాతతో సెలవు తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను బంధువుల ఇంటికి వచ్చాను, తాతను కలుసుకున్నాను. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో మరి కూచూరుకు రావడం, అందులో ఈ మహానుభావుని కలుసుకోవడం నా జన్మ అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఏ జన్మలో ఎవరిని కలవాలో అది రాసిపెట్టుంటే అక్కడ వెళ్ళి కలుస్తాము. మరి తాతని ఈరోజు నేను ఇక్కడ ఉంటాడు అనుకోలేదు. మరి నా అదృష్టం కొద్దీ తాతని కలుసుకున్నాను. తాత ఒక పద్యం కూడా వాడాలి తాత.
ఇగో.